అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి నిరూపణ చేయడానికి ఎవరు అవసరం లేదండి, వాళ్ళ అధికార ప్రతినిధులు చాలు. నేను మా నాగార్జునమ్మ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో వాడు ఏమని మాట్లాడతాడంటే, గతంలో మీరు అందరూ వినే ఉంటారు, మనం అందరం చూసాం, కాదంబరి జత్వాని కేసు ఐడియా ఉంది కదా మీకు. వైఎస్ఆర్సీపీ నేత కుక్కల విద్యాసాగర్, అతను అతనితో పాటు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అంతా కలిసి ముంబై నుంచి ఆమెను కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చేసి చిత్రహింసలు పెట్టారు. దాదాపు నలభై ఐదు రోజులు యాభై రోజులు జైల్లో ఉంచారు ఆవిడ్ని, వాళ్ళ తల్లిదండ్రులు కూడా. ఆవిడని ఏ విధంగా వేధించారు అనేది మీడియా ముఖంగా ఆవిడే పలు సందర్భాల్లో చెప్పింది. ఇప్పుడు దాన్ని కవర్ చేయడానికి ఇటు ప్రెస్ మీట్ పెట్టేసాడండి. ఒకసారి వీడు ఏమని మాట్లాడుతాడు వినిపిస్తాను చూడండి.
మహారాష్ట్రలో జేఎస్డబ్ల్యూ గ్రూప్కి చెందినటువంటి వ్యాపార దిగ్గజం సజ్జన్ జిందల్ గారు మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మహారాష్ట్రలో పెడుతున్నారనేటువంటి ప్రకటన జరిగింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో ఒప్పందం కూడా చేసుకున్నట్టు జేఎస్డబ్ల్యూ గ్రూప్ ప్రకటించింది, మహారాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అందుకు సంబంధించినటువంటి వార్తా కథనం జాతీయ మీడియాలో. వీరేం చెబుతున్నారంటే, మహారాష్ట్రలో అత్యంత వెనుకబడినటువంటి గడ్చిరోలి ప్రాంతాన్ని స్టీల్ సిటీ ఆఫ్ ఇండియాగా మార్చేటువంటి ఏర్పాటు మహారాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పారు. ఈరోజు ఈ విషయాన్ని మీ అందరికీ ఎందుకు తీసుకొస్తున్నారంటే మీ దృష్టికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా సజ్జన్ జిందల్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడపలో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో ఒక స్టీల్ ప్లాంట్ నిర్మించాలి, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి భరోసా కల్పించాలి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారు చూపించి ముందుకు తీసుకెళ్లారు. రెండేళ్ల క్రితమే శంకుస్థాపన కూడా చేస్తూ స్వప్నాన్ని సాకారం చేసినటువంటి వైనాన్ని కూడా మనం గమనించాం.
శంకుస్థాపన చేశారు కరెక్టే, నిర్మాణం ఎంతవరకు వచ్చింది? నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చినాయి అని అడుగుతున్నా. సాక్షిలో వచ్చిన వార్తను తీసుకొచ్చి చూపించేస్తున్నావు, బాగానే ఉంది. ప్రభుత్వం ఇచ్చిన జీవో ఉంటుంది కదా, స్థలం కేటాయించినట్టు. ఇగో జిందాల్ కంపెనీ వారు కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టాలనుకున్నారు, ప్రభుత్వం తరపున ఇగో ఇన్ని వందల ఎకరాలనో లేదంటే ఇన్ని ఎకరాలనో ప్రభుత్వం కేటాయించడం జరిగింది, ఇదిగో జీవో. జీవో కదా మనం చూపించాల్సింది, సాక్షి పేపర్ కాదు కదా, అంతేనా? శంకుస్థాపన చేశారు కరెక్టే, సరే రకరకాల ఉండొచ్చు. శంకుస్థాపన ఎందుకు చేశారు, ఆయన ఎందుకు వచ్చాడు, ఆ తర్వాత మీరు ఏం చేశారు, కాదంబరి జత్వానిని ఎలా ఇబ్బంది పెట్టారు, అవన్నీ మనం చూసాం. మీడియాలో కథనాలు వచ్చినాయి, డైరెక్ట్గా ఆవిడే చెప్పింది. దాని గురించి మనం ప్రస్తావించదలుచుకోవాలా. ఇక్కడ కడపలో స్టీల్ ప్లాంట్ కోసం శంకుస్థాపన చేశారు, బాగానే ఉంది. ప్రభుత్వం తరపున మనం స్థలం కేటాయించాలంటే జీవో చూపించాలి కదండి. శంకుస్థాపన చేసేస్తే సరిపోద్దా? రెండేళ్ల క్రితమే మరి ఇప్పుడు దాకా ఏం చేశారు? రెండేళ్ల క్రితం శంకుస్థాపన చేస్తే ఇది మీరు పరిశ్రమల గురించి మీరు మాట్లాడుతున్నారా? ఉన్న పరిశ్రమలు తరివేశారండి. ఉదాహరణకి అమర్ రాజా కంపెనీ, సజ్జల రామకృష్ణారెడ్డి ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మాకు వద్దు బాబోయ్ మీరు వెళ్ళిపోండి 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 అంటే తెలంగాణలో పెట్టారు వెళ్ళి ఇంకొక ప్లాంట్ పెట్టారా లేదా? లూలు మాల్ వైజాగ్ డైరెక్ట్గా మొన్న ఎవరో బొత్స సత్యనారాయణ చెప్పాడు, వాళ్ళు వెళ్ళిపోలేదు మేమే వెళ్ళిపోమన్నాము, ఆ స్థలం యొక్క వాల్యూ ఎక్కువ, దాని ఖరీదు ఎక్కువ, అలాంటిది తక్కువ ధరకనో తక్కువ రేటుకనో ఆ లూలు మాల్కి కేటాయించేశారు కాబట్టి అది అక్కడ అవసరం లేదు, మేమే వెళ్ళిపోమన్నామని చెప్పేసి అని డైరెక్ట్గా బొత్స సత్యనారాయణ చెప్పాడు. కియా సీఈఓ అని మన గోరంట్ల మాత వెళ్ళి ఏ రకంగా బెదిరించడం మనం చూసాం. పైగా ఇక్కడికి వచ్చేలో ఏదో ఉపన్యాసాలు, మేము తరివేశారు, వాళ్ళు తరివేశారు, చంద్రబాబుని అడిగారే కావాలని చెప్పేసి అని తరిమేశారు. చెప్తానికి సిగ్గుండాలరా నాగార్జున.
దీంతో పాటు రెండు వేల ఇరవై రెండులో సుమారుగా యాభై వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు జిందాల్ గ్రూపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెడుతుందని జరిగినటువంటి పెట్టుబడుల సదస్సులో కూడా ఆరు ఒప్పందాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం.
చూపించు. ఆ ఒప్పందాలు ఉంటాయి కదా, ఎంఓయూలు ఉంటాయి కదా, అవి చూపిస్తే కదా ఎక్కడెక్కడ ఏ పరిశ్రమ నిర్మించాలనుకున్నారో. యాభై వేల కోట్లు అంట. కడప స్టీల్ ప్లాంట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు అన్నారు, బాగానే ఉంది. తర్వాత యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ పరిశ్రమ పెట్టబోతున్నారు, పెట్టాలని చెప్పేసి మీరు ఎంఓయూ కుదుర్చుకున్నారు. దానికి సంబంధించి మీ హయాంలో జగన్మోహన్ రెడ్డి కేటాయించిన భూమి ఎంత చెప్పాలి కదరా. అవన్నీ నేను నోట్లు లెక్కలేనా? నోట్లు లెక్కలు నేను కూడా చెప్పేస్తా. నేను వంద చెప్తా నోట్లు లెక్కలు చెప్పమంటే నోట్లు లెక్కలు కాదు కదా మనకి, మనం చూపించాలి కదా, ఆధారాలతో చూపించగలగాలి. ఇదిగో జిందాల్ కంపెనీ వారు యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలనుకున్నారు. ఇది పెట్టుబడుల సదస్సు అంటే వైజాగ్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు, గొప్పోడు రా బాబు. అక్కడంతా మన పేటీఎం కుక్కలు కాదేటి ఉన్నది. వైజాగ్లో పెట్టిన పెట్టుబడి సదస్సు మనం చూసాం కదా, ఒక అరగంట భోజనాలు లేట్ అయినాయని చెప్పేసి ప్లేట్లు పెట్టుకుని కొట్టుకొసుకున్నారు అక్కడ. వాళ్ళ పెట్టుబడిదారులు, వాళ్ళు పారిశ్రామికవేత్తలు, ఒక నలుగురినో ఐదుగురినో తీసుకొచ్చారు మొక్కుబడిగా, మేము కాదనట్లేదు. మిగిలిన వ్యక్తులందరూ కూడా మన పేటీఎం కుక్కలే కదా. వాళ్ళకి సూటు బూటు వేసేసి అక్కడ కూర్చోబెట్టేశారు కదా. ఒక అర మనకు తెలిసిపోయింది కదా అక్కడే మధ్యాహ్నం ఒక పూట లేట్ అయింది, ఒక అరగంట లేట్ అయిందని చెప్పేసి అని కంచాలు పట్టుకొని కొట్టుకున్నారు అక్కడ. నువ్వు నేను ముందు తినేస్తానంటే నేను ముందు తినేస్తానని చెప్పేసి అని అప్పుడే చెప్పాం, ఒరే వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినా కూర్చున్నాడు ఎవడు కూడా ఒక అరగంట లేట్ అయిందని చెప్పేసి అన్నం కాడ కొట్టేసుకోర్రా ప్లేట్లు పెట్టుకొని.
అక్కడే తేలిపోయింది. మూడు రోజులు అన్నారు. ఒక రోజు జరిగింది పూర్తిగా, మరుసటి రోజు మధ్యాహ్నానికి అంతా గైపు, ఎక్కడోళ్ళు అక్కడే పరారు. దాని గురించి ఇటు చెప్పేస్తున్నాడు అనుకుంటా. పెట్టుబడి సదస్సు అంటే అదేనా వైజాగ్లో జరిపిందేనా? దావోస్కి ఎలాగే వెళ్ళారులే సలహేస్తుందని చెప్పేసి అని అన్నారు. ఒకవేళ అక్కడికి వెళ్ళినా కానీ ఆ స్టాల్లో బిత్తర మొఖాలు వేసుకొని ఆ తప్పుడు మూత వేసుకొని మనం కూర్చొని అగాధంగా ఎరుసూపులు చూడడమే తప్పితే ఏ పారిశ్రామికవేత్తనైనా వెళ్ళి కలిసామా చేసామా మనం అసలు కలిసామా? ఇంకా మాట్లాడు, ఇంకా మాట్లాడిన తర్వాత మాట్లాడతా, ఇంకా మాట్లాడు.
ఇవన్నీ ఇటువంటి పరిస్థితులు ఉంటే చంద్రబాబు నాయుడు గారు బొంబాయి నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు, హనీ ట్రాప్
చూసారా అసలు మ్యాటర్ ఇది. ఇప్పుడు కాదంబరి జత్వాని కేసు డైవర్ట్ చేయడానికి అలా ప్రెస్ మీట్ పెట్టాడు అనమాట. మాట్లాడు మాట్లాడు.
అనేటువంటి జత్వాని అనేటువంటి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి జిందాల్ని వేధించి ఆయన పైన నిందారోపణ చేసి ఆయన పైన కేసులు వేసి
ఒరే ఉడేలేదవా, జిందాల పైన కేసులు వేయలేదు, జిందాల పైన నింద ఆరోపణలు చేయలేదు, చేసింది కుక్కల విద్యాసాగర్ పైన. ఈ పనికి మాలోడు కుక్కల విద్యాసాగర్ని జిందాల్ అనుకుంటున్నాడేమో. కుక్కల విద్యాసాగర్ జిందాల్ ఏం కాదు, కుక్కల విద్యాసాగర్ కుక్కల విద్యాసాగరే, జిందాలు వేరే కుక్కల విద్యాసాగర్ వేరే. నీకు తెలుసో తెలీదు, అర్థమైందా? జిందాల్ అనే వ్యక్తి పారిశ్రామికవేత్త, మన కుక్కల విద్యాసాగర్ వైఎస్ఆర్సీపీ నేత. ఆ రెండింటికి తేడా తెలుసుకో. కాదంబరి జత్వాని చేసిన ఆరోపణలు కుక్కల విద్యాసాగర్ పైన, అంటే మీ పార్టీ నేత పైన. సరే, ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుంటే ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు. ఆ కడప స్టీల్ ప్లాంట్ అన్నావు కదా, శంకుస్థాపన ఆయన వచ్చి కలిసిన తర్వాత, ఆయన వెళ్ళిపోయిన తర్వాతనే కాదంబరి జత్వానిని ముంబై నుంచి పట్టుకొచ్చారు. దేనికి? అక్కడ అక్కడ కాదంబరి జత్వాని ఆవిడ ముంబైలో ఒక కేసు వేసిందంట జిందాల పైన, వార్తా కథనాల ప్రకారం నేను చెప్తున్నా. ఆ కేసు మాఫీ కోసం జగన్మోహన్ రెడ్డిని వచ్చి కలిశాడని చెప్పేసి అని అనేక సందర్భాల్లో వార్తాపత్రికలు మనం వార్తలు చదివాం, అవునా? రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైనా సరే పారిశ్రామికవేత్తల పైన కేసులు కానీ వేధించడం కానీ మనం చూసామా? ఈ పనికిమాలోడు కుక్కల విద్యాసాగర్నే జిందాల్ అనుకుంటున్నాడు ఇటు.
ఆయన్ని రాష్ట్రం నుండి పారిపోయేలాగా తరిమేలాగా అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఈ యాభై వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏమైపోయిందో తెలియదు.
జగన్మోహన్ రెడ్డికే తెలియదు, అసలు మీకే తెలియదు. జిందాల కన్నా తెలుసో తెలియదు నాకైతే తెలియదు. ఒకవేళ నిజంగా నువ్వు మాట్లాడింది హిందీలో ట్రాన్స్లేట్ చేసి ఎవరైనా చెప్తే, నేను ఎప్పుడు అన్నాను రా బాబా మాటలో, యాభై ఐదు వేల కోట్లు లేవు, ఐదు వేల కోట్లు లేవు, అసలు నేను ఏపీలో పెట్టుబడి పెడతానని చెప్పేసి అనలేదని చెప్పేసి అని కూడా అంటాడు ఆయన. ఎందుకంటే మీ హయాంలో పారిశ్రామికవేత్తలను ఏ విధంగా వేధించారో మేము చూసాం కల్లారా. ఒకరిని కాదు ఇద్దరిని కాదు, వచ్చిన పరిశ్రమను ఖచ్చితంగా ఏదో రకంగా అయితే వెళ్ళిపోవాలి, లేదంటే మనకు కమిషన్ ఇవ్వాలి.
లేకపోతే కొన్ని సందర్భాల్లో అనుకుంటా, కొన్ని సందర్భాల్లో ఎవరైనా పారిశ్రామికవేత్తలు వచ్చి మేము పలానా పరిశ్రమ పెట్టాలనుకుంటున్నామంటే యాభై శాతం వాటా అడిగేవారు. ఉదాహరణకి పేరు చెప్పకూడదేమో ఇప్పుడు, అప్రస్తుతం కాజా టోల్గేట్ దగ్గర ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ, పెద్ద కంపెనీ, అందరికీ తెలిసే ఉంటుంది. అందులో యాభై శాతం వాటా అడిగాడు. ఎంత? యాభై శాతం వాటా. నిర్మాణ పనులు చేపట్ల అక్కడితో ఆపేశారు. అలాగా ఐదేళ్ళు ఆపేశారండి. మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రారంభించుకున్నారు. అర్థమైందా? పేరు చెప్పదలుచుకోలేదు, కాజా టోల్గేట్ అంటే అందరికీ అర్థమైపోద్ది. అది అలాంటి పనులు ఉంటాయి. ఇక్కడికి వచ్చి వీడు ఉపన్యాసాలు చెప్పడమే. సరేరా, నువ్వు చెప్పింది అనుకున్న పని పక్కన పెట్టు. జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళాడు కదా, ఏ రోజైనా సరే ఇగో ఇలా కూర్చొని పారిశ్రామికవేత్తలను కలిసినట్టు కానీ, వాళ్ళతో సంప్రదింపులు జరిపినట్టు కానీ, మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని అన్నట్టు కానీ ఎక్కడైనా చూపించగలుగుతారా మీరు? మనం దాన్ని ఏళ్ళలేము. ఇక్కడికి వచ్చేసి పనికి మళ్ళీ ఏదో ఉపన్యాసాలు, వాళ్ళని ఏదించారు వీళ్ళని ఏదించారు, మేము ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఏయో చేసేసాము, అవి కట్టేసాము ఈ కట్టేసాము, కట్టింది లేదు సచ్చింది లేదు. ఎందుకని చెబితే నమ్మేటట్టు ఉండాలిరా. ఇందులోనే ఇంకో పోస్ట్ వేస్తారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి హయాంలోనంట రాష్ట్రంలో పోర్టులు నిర్మించేసాడంట. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఐదారు పోర్టులే. ఎక్కడ ఎవడన్నా చూసాడా?